Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute daily current affairs. December పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి current affairs డిస్కస్ చేద్దామండి. ముందుగా డిసెంబర్ పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్న current affairs headlines. So December పన్నెండు ఒక ఇంపార్టెన్స్ ఉందండి. సో సార్వజనీన ఆరోగ్య ఆరోగ్యాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డేగా మనం జరుపుకోవడం జరుగుతుంది ఐక్యరాజ్య సమితి చేత అనమాట. అందరూ కూడా ఆరోగ్య బీమా పరిధిలోకి రావాలని అది మనకి యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డేగా మనం డిసెంబర్ పన్నెండు జరుపుకుంటాం. అండ్ మరో ఇంపార్టెంట్ మన భారతదేశ ఐఏఎస్ అధికారి, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారి అయినటువంటి సో తమిళనాడు రాష్ట్ర కేడర్లో పనిచేస్తున్నటువంటి సుప్రియా సాహు గారికి U N champions of the earth పురస్కారం అనేది రావడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను. తొలి స్వదేశీ హైడ్రోజన్ వాణిజ్య నౌక కటమరన్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఫస్ట్ టైం అనమాట. సో మరి అది ఎక్కడ ప్రారంభించారు ఏదో చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి సో అమెరికా దేశంలో గోల్డ్ కార్డు ప్రారంభం జరిగింది. అసలు గోల్డ్ కార్డ్ అంటే ఏంటో చూద్దాము. అండ్ బల్గేరియా దేశం, ఆ ఒక ఐరోపా ఖండ దేశమైనటువంటి బల్గేరియాలో ఒక సంక్షోభం వచ్చింది, రాజకీయ సంక్షోభం, దానిపైన చూద్దామండి. అంతేకాకుండా సముద్రయాన కార్యక్రమం, భారత్ చేయనున్నటువంటి సముద్రయాన కార్యక్రమం గురించి, సముద్రంలో ఖనిజ లవణాల అన్వేషణ గురించి మచ్చా సిక్స్ థౌజండ్ మిషన్ అభివృద్ధి చేశారు. అది ప్రదర్శించడం జరిగింది. ఎక్కడ ప్రదర్శించారు ఏంటో చూద్దామండి. సో మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు త్వరలోనే మూడు దేశాల పర్యటనకు వెళ్తున్నారు. ఆ మూడు దేశాలు ఏవి? మరి December fifteen to eighteen two thousand twenty five ఏ దేశానికి వెళ్తున్నారంటే జోర్డాన్ దేశం, ఇథియోపియా దేశం అండ్ ఒమన్ దేశాలకు వెళ్తున్న నేపథ్యం అండి. సో ఒక ఇంపార్టెంట్ పర్యటన అనమాట ఇది. ఒక ద్వైపాక్షిక సంబంధాలు అంటారు, అంటే బైలేటరల్ రిలేషన్స్. బైలేటరల్ రిలేషన్స్ని బైలేటరల్ రిలేషన్స్ని ఆ విధంగా అభివృద్ధి చేసుకునే క్రమంలో, ద్వైపాక్షిక సంబంధాలను అభివృద్ధి చేసుకునే క్రమంలో ఈ పర్యటన ఎంతో ఒక నా బెనిఫిట్ కాబోతుంది అనమాట. కాబట్టి అడిగే అవకాశం ఉంటుంది. December fifteen to eighteen two thousand twenty ఫైవ్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి క్రింది ఏ దేశంలో పర్యటించలేనప్పుడు జోర్డాన్ అండి, ఇథియోపియా అండ్ ఒమన్ దేశం అనే విషయం గమనించండి. జోర్డాన్ దేశం న్యూస్లో ఉందండి. ఒక ఇటీవల కాలంలో కుష్టు వ్యాధిని, సో కుష్టు వ్యాధిని పూర్తిగా నిర్మూలించినటువంటి దేశం ఏది అంటే అది సో జోర్డాన్ దేశం అనే అంశం గమనించండి. ఇథియోపియా గురించి మనం చూసినట్లయితే Ethiopia present W H O director general అయినటువంటి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ ఏ దేశానికి చెందినవాడని చెప్పేసి అంటే ఇక్కడ సో ఇథియోపియా దేశానికి చెందినవాడు అనే విషయం గమనించండి. ఒమన్ ఒమన్ దేశ రాజధాని వచ్చేసి మస్కట్ అండి. అలా కాకుండా యమన్ దేశ రాజధాని అంటే సనా అనే విషయం గమనించండి అనమాట. రెండు కన్ఫ్యూజ్గా ఉంటాయి, క్లియర్ కట్ సమాచారంతో ముందుకెళ్ళాలి. అంతేకాకుండా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఇటీవల కాలం రెండు దేశాల ఏ రెండు ఆఫ్రికా దేశాలను సందర్శించాడు ఇటీవల కాలంలో అంటే అంగోలా అండ్ బోట్స్వానా అండి. అదే అంగోలా బోట్స్వానా ఇలా అడిగే అవకాశం అనేది కూడా మనం ఇట్లా డిస్కస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అమెరికా గోల్డ్ కార్డ్ అనమాట. అంటే ఇక్కడ గోల్డ్ కార్డ్ అంటే ఇక్కడ అక్కడ పౌరసత్వం, అమెరికాలో పౌరసత్వం ఇవ్వడానికి ఒక కొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టింది అమెరికా ప్రభుత్వం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు, సో డొనాల్డ్ ట్రంప్ ఈ సంబంధ యునైటెడ్ స్టేట్స్ అమెరికాలో యునైటెడ్ స్టేట్స్ అమెరికాకు సిటిజన్షిప్ అనమాట. ఎవరైతే ఈ అమెరికా గోల్డ్ కార్డుకు అప్లై చేసుకుంటారో వాళ్ళు ఒక ప్రారంభంలో కొంత ఫీజును పదిహేను వేల డాలర్ల ఫీజును చెల్లించాలి ఈ హోమ్ల్యాండ్ సర్వీసెస్కి. తర్వాత క్రమంలో వాళ్ళు ఈ డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళు అందులో డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏం చేస్తారంటే సో ఈ యొక్క పౌరసత్వం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వ్యక్తిగతంగా అప్లై చేసుకునే వాళ్ళకైతే తొమ్మిది కోట్ల రూపాయలు కట్టాలి గోల్డ్ కార్డు గురించి, అంటే ఒక మిలియన్ డాలర్లు. అదే కంపెనీ తరపున వెళ్ళాలంటే మాత్రం కంపెనీకి అయితే పద్దెనిమిది కోట్ల రూపాయలు అనేది అక్కడ ఆ విధంగా కంపెనీ తరపున అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విషయాన్ని అమెరికా వాణిజ్య మంత్రి అయినటువంటి హోవార్డ్ లుట్నిక్, అమెరికా వాణిజ్య మంత్రి అమెరికా వాణిజ్య మంత్రి అక్కడ మంత్రులని మనం సెక్రటరీగా పిలుస్తాం కాబట్టి అమెరికా వాణిజ్య మంత్రి అయినటువంటి హోవార్డ్ లుట్నిక్ ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ఇటీవల కాలంలో పౌరసత్వం గురించి, సిటిజన్షిప్ గురించి, పౌరసత్వం లేదా సిటిజన్షిప్ గురించి, ఒక సిటిజన్షిప్ గురించి, పౌరసత్వం గురించి గోల్డ్ కార్డ్ని ప్రవేశపెట్టిన దేశం ఏది, ఎంత ఫీజు కట్టాలి లాంటి విషయాలు చాలా చాలా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బల్గేరియా అండి. బల్గేరియా రాజధాని వచ్చేసి సోఫియా. మరి అక్కడ ఒక ఆ పన్నుల పెంపు అంటే ట్యాక్సెస్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా సోషల్ సెక్యూరిటీ సంబంధించిన పెన్షన్ని, అంటే సోషల్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో ఆ ఫండ్ని పెంచడం జరిగింది అనమాట. చందాను అంటే చందా అంటే వ్యక్తులు ఆ విధంగా కట్టేదనమాట. అంతేకాకుండా కరప్షన్ అండ్ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త నిర్వహణ, ఈ యొక్క అవినీతి, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త నిర్వహణ, పన్నుల పెంపు, ఈ సామాజిక భద్రత, చందా పెంపు ఇలాంటి సంబంధించిన అంశాలతో ఇక్కడ కూడా దేశ ప్రజలంతా కూడా ఆందోళన చేశారు, ఎజిటేషన్ చేశారు, విద్యార్థులందరూ కూడా ధర్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ ఉన్న పార్టీ ఏంటంటే జీఆర్బి పార్టీ. మరి జీఆర్బి పార్టీకి చెందిన ఎవరైతే రొజెన్ రొజెన్ జెలియాజ్గోవ్ ఎవరంటే రొజెన్ రోజెన్ జెలియాజ్గోవ్ మంత్రివర్గం, ఆ మంత్రులు అందరూ కూడా, ఆ ప్రధానమంత్రులు అందరూ కూడా రాజీనామా చేయడం జరిగింది. ప్రజెంట్ బల్గేరియా దేశం ఎలా ఉందంటే ఒక సంక్షోభంలో, ఒక పొలిటికల్ క్రైసిస్లో ఉంది. సో అంటే జనరేషన్ జెడ్ అనే ప్రత్యేకమైన ఉద్యమాన్ని పేరు పెట్టలే పేరు పెట్టలేదు దీనికి, బట్ ఆ తరహా ఉద్యమం అని చెప్పొచ్చు అనమాట. ఇటీవల కాలంలో మెక్సికో దేశంలో కూడా అలాంటి ఉద్యమమే స్టార్ట్ అయింది. అంతకన్నా ముందు మడగాస్కర్ దేశం కానివ్వండి, అంతకన్నా ముందు బెనిన్ అనే దేశంలో కూడా బెనిన్ అనే దేశంలో కూడా ఇలాంటి ఒక సైనిక తిరుగుబాటు జరిగింది. మడగాస్కర్ దేశంలో కూడా అలానే జరిగిన విషయాన్ని గమనించండి ఇటీవల కాలంలో. ఇదా ఇలా అవినీతి, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త నిర్వహణ కారణంగా పన్నుల పెంపు, సామాజిక భద్రత చందా పెంపు కారణంగా ఈ క్రింది ఏ దేశంలో మంత్రివర్గం అంతా కూడా ప్రధాని రాజీనామా చేశారు? రొజన్ రొజన్ జెలియాజో రాజీనామా చేశారంటే బల్గేరియా బల్గేరియా దేశం అనే విషయం గమనించండి. బల్గేరియా దేశ రాజధాని సోఫియా అయితే క్రిస్టలీనా జార్జివా ఎవరంటే క్రిస్టలీనా జార్జివా బల్గేరియా దేశానికి చెందిన వారే. వీరు ప్రజెంట్ ఐఎంఎఫ్కి ఎండిగా ఉంటున్నారు. మరి ఇంత పెద్ద ఆర్థికవేత్తలు ఉన్నారు, మరి ఇలాంటి వాళ్ళ సలహాలు కూడా త్వరలోనే తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ విషయం గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి United Nations Environment Programme. So మరి ఐక్యరాజ్యసమితి పర్యావరణ సంస్థ స్టాక్హోమ్ కన్వెన్షన్ ద్వారా నైన్టీన్ సెవెంటీ టూ జూన్ ఐదున ఏర్పాటు చేయబడ్డ సంస్థ. కెన్యా రాజధాని నైరోబి కేంద్రంగా ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ. మరి ఈ సంస్థ ఎవరైతే పర్యావరణ రంగంలో విశేషంగా కృషి చేస్తారో అలాంటి వాళ్ళకి ఛాంపియన్స్ ఆఫ్ the earth అని అవార్డు ఇస్తారనమాట. ఈ ఛాంపియన్స్ ఆఫ్ the earth అనే అవార్డు విషయంలో ఇటీవల కాలంలో తమిళనాడు రాష్ట్రంలో కూల్ రూప్ అనే ప్రాజెక్ట్ని ఆ విధంగా ఏర్పాటు చేసి కొన్ని నగరాల్లో చల్లదనానికి కారణం కావడం జరిగింది. గ్రీన్ హౌస్ గ్యాసెస్ని తగ్గించడానికి కారణమయ్యారు. అంతేకాకుండా బ్లూ మౌంటైన్ ప్రాజెక్టు నీలగిరి పర్వతాల్లో ఒక నలభై రెండు వేల మొక్కలను ఆ విధంగా పెంచే కార్యక్రమం అయినటువంటి బ్లూ మౌంటైన్ ప్రాజెక్టులో భాగస్వామైనటువంటి ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారి, తమిళనాడు రాష్ట్ర environment climate change and forest డిపార్ట్మెంట్లో అడిషనల్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి శ్రీమతి సుప్రియా సాహు గారికి so champions of the earth రెండు వేల ఇరవై ఐదు అవార్డుని ప్రదానం చేయడం జరిగింది కెన్యా రాజధాని నైరోబిలో. సో గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించడం, చెన్నై ట్రైల్స్లో భాగంగా ఈ కూల్ రూప్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి ఆ చెన్నై నగరంలో ఐదు నుండి ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను తగ్గించడం జరిగింది. సో వేరే ఎవరంటే మనకు సుప్రియా సాహు అండి. Very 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 important సంబంధించిన విషయం అండి ఈ అవార్డుల విషయంలో. ఈ నెక్స్ట్ వచ్చేసి కాప్ సదస్సులు అని చెప్పేసి అంటాం. కాప్ అనగా ఇక్కడ చూసినట్లయితే కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అని చెప్పేసి అంటామండి. మరి కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అంటే వివిధ దేశాలు అండ్ కొన్ని సంస్థలు, ఇంటర్ గవర్నమెంటల్ ఏజెన్సీ కలిసి ఆ విధంగా నిర్వహించుకునేదే కాపు అన్నమాట. ఇలాంటి కాపు ఇరవై ఒక కాపు ఈ సైట్స్ అని చెప్పేసి అంటాం. సైట్స్ అనగా కన్వెన్షన్ అండి.
ఈ ఈ ఒప్పందం వచ్చి యాభై సంవత్సరాలు అవుతుంది అనమాట. CITES convention on convention on the so international trade, international trade అంతర్జాతీయ పరమైన ట్రేడ్, దేనిపైన ట్రేడ్ చేయకూడదంటే trade, so trade international trade and in endangered, endangered అంటే అంతరించిపోతున్నటువంటి, ఎండేంజర్డ్ అంతరించిపోతున్న ఎండేంజర్డ్ ఒక endangered wild wild flora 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 and fauna species అనమాట. ఫ్లోరా అండ్ ఫౌనా స్పీసెస్ అని చెప్పేసి అంటాం. ఏవైతే మనకి అంతరించిపోతున్నటువంటి జంతుజాలం కానివ్వండి, వృక్షజాలం పైన వ్యాపారం నిర్వహించకూడదు అని చెప్పేసి ఒప్పందము అనేది జరిగిందనమాట. ఆ విషయంలో అలాంటి వాటిపైన, అలాంటి అంతరించిపోతున్నటువంటి జంతుజాలం వృక్షజాలం పైన కాపాడుకోవాలనే విషయం పైన November twenty four to December five వరకు ఇరవయో కాప్ సదస్సు ఉజ్బెకిస్తాన్లోని ఆ సమర్కండ్లో నిర్వహించడం జరిగిందండి. ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్లో నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మరి సైట్స్ అనే ఒప్పందం నైన్టీన్ సెవెంటీ త్రీలో అందరూ సంతకం చేశారు, కానీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి అమలు అవుతూ ఉంది. ఈ క్రమంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సైట్స్ ఒప్పందం వచ్చేసి వంద యాభై సంవత్సరాలు అవుతున్న నే నేపథ్యంలో ఒక ప్రత్యేక సమావేశం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంటుంది. ఈసారి సైట్స్లో ఈ సదస్సులో ఈ సైట్స్ సదస్సులో ఈ సిఐటిఈ సదస్సులో డెబ్బై ఏడు స్పీసెస్ని, డెబ్బై ఏడు వృక్ష అండ్ జంతు జాతులని, అంతరించిపోతున్నటువంటి జాతులని ఇందులో సిటీస్ అపెండిసిస్ అంటే ఇందులో కలపడం జరిగిందనమాట. వీటిని సంరక్షణ చేసే బాధ్యత సభ్య దేశాలన్నీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇరవై కాప్ సదస్సు సైట్ సదస్సులో ఎన్ని జంతుజాలాలను కడి కలిపారు, అంతరించిపోతున్నటువంటి ఎంత జంతుజాలాల యొక్క సంబంధించిన స్పీసెస్ని కలపడం జరిగిందంటే డెబ్బై ఏడు అనే విషయాన్ని గమనించండి. ఎక్కడ జరుగుతుంది ఏంటని చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసుకున్నాం conference of the parties thirty United Nations framework ఒక convention on the climate change two thousand twenty five సదస్సు అనేది బ్రెజిల్లో జరిగింది. బ్రెజిల్లోని ఎక్కడ జరిగిందంటే బేలం అనే ప్రాంతంలో జరిగిందనే విషయం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, మరి ఆసియా అభివృద్ధి బ్యాంక్ అండి. సో మరి ఆసియా అభివృద్ధి బ్యాంకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సో మనకి మన భారతదేశం యొక్క వృద్ధి రేటు, మన భారతదేశం యొక్క గ్రోత్ రేటు, మన ఎకనామిక్ గ్రోత్ రేట్ని ఏడు పాయింట్ రెండు శాతానికి ఆ విధంగా అంచనా వేసిందనమాట. గతంలో ఆరు పాయింట్ ఐదు శాతంగా పెంచ జరిగింది, ఈసారి కొంచెం పెంచడం జరిగిందని చెప్పేసి అవి చెప్పొచ్చు అనమాట. వృద్ధి రేటు అంచనా ఒక్కోసారి వివిధ ఆర్థిక సంస్థలు కానీ, వివిధ ఆర్థిక సంబంధించినటువంటి అధ్యయనం చేస్తున్నటువంటి ప్రైవేట్ సంస్థలు కానివ్వండి, వీళ్ళు ఒక దేశ వృద్ధి రేటును అంచనా వేసినప్పుడు ఆ వృద్ధి రేటు అంచనా ఎంత అనేది ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు అనమాట. అలాంటి క్రమంలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, మరి ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ అనేది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పాటు చేశారు. ఈ సంస్థ అనేది ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనే సంస్థ ఉంది. మరి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్లో అరవై తొమ్మిది సభ్య దేశాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో ఇజ్రాయెల్ దేశం కూడా ఇందులో సభ్య దేశంగా చేరడం జరిగిందనమాట. ప్రజెంట్ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్కి జపాన్ దేశానికి చెందినటువంటి మసతో కందా సో ప్రజెంట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు. మరి ఎక్కడ ఉంటుంది ప్రధాన కార్యాలయం అంటే ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలలో మనీలాలలో ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మేఘాలయ రాష్ట్రంలో రెండు కొత్త ఈ సమ్మ స్పైడర్స్ స్పైడర్స్ కనిపెట్టడం జరిగింది అనమాట. ఏంటా రెండు స్పైడర్స్ అంటే ఇక్కడ సో మరి ఎవరు కనిపెట్టడం జరిగిందంటే మేఘాలయ రాష్ట్రంలో జువలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అండి. సో మరి జువలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కోల్కతా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి జువలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ స్పైడర్స్ని కనిపెట్టడం జరిగింది. అది ఎక్కడ ప్రచురితమైందంటే కనిపెట్టిన విషయము జూ ట్యాక్సా అనే ఒక మ్యాగజైన్లో ప్రచురితమైంది. సో దాని యొక్క సంబంధించిన మేఘాలయ రాష్ట్రంలో న్యూ జంపింగ్ స్పైడర్స్ అనమాట ఇవి స్పీసెస్. అవి ఏంటంటే వాటి యొక్క శాస్త్రీయనామం కూడా ఇవ్వడం జరిగింది. అసిమోనియా డెంటిస్ అనేది ఒకటి, ఇంకోటి కాలిటస్ నాన్ గ్వార్, ఇది కాలిటస్ నాన్ గ్వార్. ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ రాష్ట్రంలో జువలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేత రెండు స్పైడర్స్ కనిపెట్టబడ్డాయి, ఆ జంపింగ్ స్పైడర్స్ అవి అని చెప్పేసి అన్నప్పుడు ఒక మేఘాలయ రాష్ట్రం అనే విషయం గమనించండి. ఎవరు కనిపెట్టారు, ఏ పత్రికలో ప్రచురితమయ్యాయి, ఇలాంటి విషయాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి యునెస్కో న్యూస్లో ఉంటుంది గత కొన్ని రోజుల నుండి. కారణం ఏంటంటే ఇరవయవ ఇరవయవ యునెస్కో సమావేశం, ఇరవయవ యునెస్కో సాంస్కృతిక పరిరక్షక సదస్సు, సాంస్కృతిక పరిరక్షక సదస్సు అండి, లేదా పరిరక్షణ సదస్సు అని చెప్పేసి అంటాం. So intangible cultural safe guarding అనమాట, safe guarding cultural safe guarding meeting కూడా. సో కల్చరల్ సేఫ్ గార్డింగ్ సదస్సు మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ దేశం నిర్వహిస్తుందంటే మన భారత్ నిర్వహిస్తుంది. భారతదేశంలో ఎక్కడ నిర్వహిస్తారు? ఎర్రకోట న్యూఢిల్లీలో నిర్వహిస్తున్నారు. ఏ రోజు నుండి నిర్వహిస్తున్నారంటే డిసెంబర్ ఎనిమిది నుండి పదమూడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని నిర్వహించడం జరిగిందనమాట. ఈ క్రమంలో మరి ఈ క్రమంలో మరి యునెస్కో గ్లోబల్ నెట్వర్క్ లర్నింగ్ సిటీస్లలో కూడా చేరడం జరిగిందనమాట. అంతేకాదు ఈ క్రమంలో యునెస్కో మరింతగా న్యూస్లో ఉంది. మన భారతదేశం చెందినటువంటి దీపావళిని, సో మన మన పండుగని, మన దివాళి పండుగని, మన దీపావళి పండుగని so intangible cultural heritage list, ఒక ఇంటాంజబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్ట్ సాంస్కృతిక వారసత్వ ఉత్సవంగా మన దీపావళి పండుగని ప్రకటించడం జరిగింది. దీంతో ఇంటాంజబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్టులో చేర్చబడ్డటువంటి పదహారవ వారసత్వ ఉత్సవంగా దీపావళి చేరింది. పదిహేను ఉత్సవం వచ్చేసి మనకి ఏంటంటే గార్బా అనే విషయం మనం చాలా క్లాసెస్ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందనమాట. మరి యునెస్కో ఇలా వార్తల్లో ఉంది. యునెస్కో ఇటీవల కాలంలో సో నలభై ఆరు దేశాల నుండి డెబ్బై రెండు నగరాలని డెబ్బై రెండు నగరాలని global network of the learning cities జాబితాలో చేర్చడం జరిగిందనమాట. సో టోటల్గా ఈ డెబ్బై రెండు నగరాలు చేయడంతో మొత్తం కూడా తొంభై ఒకటి దేశాల్లోని నాలుగు వందల ఇరవై ఐదు నగరాలు చేరినట్లయింది. Very very important. UNESCO global network of learning cities జాబితాలో చేర్చబడిన మొత్తం నగరాలు ఎన్ని ఇప్పటివరకు అంటే నాలుగు వందల ఇరవై ఐదు నగరాలు, తొంభై ఒకటి దేశాలు. వెరీ లేటెస్ట్గా చేరినవంటే నలభై ఆరు దేశాల నుండి డెబ్బై రెండు న్యూ సిటీస్ అనే విషయాన్ని గమనించండి. సో ఇది ఒక డేటాని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. United Nations Educational Scientific Cultural Organization అని చెప్పేసి అంటామండి. సో ఎన్నోసార్లు మనం డిస్కస్ చేస్తూ ఉన్నామన్నమాట యునెస్కో గురించి.
మరి యునెస్కోలో యునెస్కోలో మన భారత్ యొక్క ప్రాతినిధ్యం ఏంది, యునెస్కోలో మరి భారత్కను భారత్కు ఇచ్చినటువంటి గుర్తింపు ఏంటి, యునెస్కోలో మరి భారత్కి ఎలాంటి గుర్తింపు ఉంది అని చెప్పేసి అంటే సో గమనించండి, యునెస్కోలో మన భారత్ గుర్తింపు అంటే యునెస్కోలో నలభై నాలుగు మన వారసత్వ ప్రాంతాలు ఉన్నాయండి. మన భారతదేశం చెందినటువంటి నలభై నాలుగు వారసత్వ ప్రాంతాలకి గుర్తింపు ఇచ్చింది. అంతేకాకుండా పదహారు వారసత్వ ఉత్సవాలు అనమాట, పదహారు వారసత్వ ఉత్సవాలను ప్రకటించడం జరిగింది. ఆ పదహారవది ఏంటి అని చెప్పేసి అంటే ఏంటంటే దివాళీ పండుగ అనే విషయం గమనించండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకా దీంతో పాటుగా మనం చూసినట్లయితే ఆ పద్నాలుగు పద్నాలుగు వచ్చేసి మనకి మన ప్రపంచ జ్ఞాపకాలు మెమొరీ ఆఫ్ the world లిస్ట్లో మన భగవ మన భగవద్గీత మరి నాట్యశాస్త్రంతో కలుపుకొని పద్నాలుగు ఇవ్వడం జరిగింది. అంతేకాదండి పదమూడు మనకి మన భారతదేశంలో బయోస్పియర్స్ అనమాట, పదమూడు బయోస్పియర్స్, పదమూడో బయోస్పియర్స్ వచ్చేసి ఏంటి తెలుసండి, సో కోల్డ్ డెజర్ట్ అనే విషయం గమనించండి. అంతేకాకుండా యునెస్కో మరి సృజనాత్మక నగరాలు, మరి సృజనాత్మక నగరాలు ఎన్ని అంటే మన భారతదేశం చెందినటువంటి తొమ్మిది సృజనాత్మక నగరాలను కూడా ప్రకటించడం జరిగింది. తొమ్మిదవ నగరం వచ్చేసి మనకి ఏంటంటే సో లక్నో అనే విషయం గమనించండి. వెరీ రీసెంట్గా యునెస్కో విషయంలో మనం చూసినట్లయితే యునెస్కో అవార్డు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యునెస్కో పత్రికా స్వేచ్ఛ అవార్డు మరి ప్రతి సంవత్సరం మేలో ప్రకటిస్తారు. ఈసారి కూడా యునెస్కో గులెర్మో కానో ఈ యొక్క ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నికరగువా దేశానికి చెందినటువంటి నికరగువా దేశం చెందినటువంటి ఆ దేశం చేత బహిష్కరించబడ్డ సంస్థ ఈ ప్రశ్న అనే ఒక వార్తా సంస్థకు అందించడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే నికరగువా ఏం చేసిందంటే యునెస్కో నుండి బయటకు వచ్చింది. యునెస్కో నుండి నికరగువా తర్వాత నికరగువా ఇంకా ఒక దేశం కూడా బయటకు వచ్చింది, ఏది అమెరికా దేశం అనే విషయం గమనించండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ప్రతి అంశం కూడా చాలా ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి federation of the equestrian international అని చెప్పేసి అంటాం. ఈ ఈక్విస్ట్రేషన్ అనేది ఈక్విస్ట్రియన్ అంటారండి. ఈక్విస్ట్రియన్ ఈక్విస్ట్రియన్ అండి. ఈక్విస్ట్రియన్ అనేది ఒక ఆట అనమాట, ఈ ఛాంపియన్షిప్ అనమాట. ఇది అంతర్జాతీయ ఈక్విస్ట్రేషన్ అసోసియేషన్ లౌసానేలో ఉంటుంది. ఈ Asian equestrian championship two thousand twenty five థాయిలాండ్లో జరిగింది. నవంబర్ ట్వంటీ సెవెన్ నుండి December seven two thousand twenty ఫైవ్లో జరిగింది. థాయిలాండ్ పతకాల పట్టికలో మొదటి స్థానం, హాంకాంగ్ రెండో స్థానం ఉంటే మన భారత్ మూడో స్థానం ఉంది. భారత్ సాధించిన పథకాలు వచ్చేసి మనకి ఐదు మెడల్ ఫైవ్ మెడల్స్ అనమాట. మిగతా ఇవి మరి Hong Kong seven medals, Hong Kong ఇక్కడ సెవెన్ మెడల్స్, థాయిలాండ్ కూడా సెవెన్ మెడల్స్. హాంకాంగ్ స్వర్ణ పథకాలు లేకపోవడంతో అది సెకండ్ ప్లేస్కి వచ్చింది. మనం ఒక ఒక స్వర్ణ పథకం కూడా సాధించాం. మనమైతే మూడు మూడో స్థానంలో మన భారత్ నిలవడం జరిగిందండి. So equestrian championship equestrian championship మొదటి మూడు స్థానాలు ఏంది, ఏ దేశంలో జరిగాయి, స్పోర్ట్స్ అప్డేట్లో గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ హాకీ, అంతర్జాతీయ హాకీ సమాఖ్య. మరి పద్నాలుగో అంతర్జాతీయ హాకీ సమాఖ్య పురుషుల జూనియర్ హాకీ కప్పు ఏ దేశం నిర్వహించింది? మన భారత్ నిర్వహించింది. మన భారత్లోని చెన్నై నగరాలు, మదురై మదురై అంటే తమిళనాడు రాష్ట్రం నిర్వహించడం జరిగిందనమాట. నవంబర్ ట్వంటీ ఎయిట్ నుండి డిసెంబర్ పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిందని. సో మరి ఇక్కడ ఇలాంటి నేపథ్యంలో ఎవరున్నారు విన్నర్గా? ఫైనల్ మ్యాచ్ వచ్చేసి చెన్నైలో జరిగింది. ఫైనల్ మ్యాచ్ మరి చెన్నైలో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో జర్మనీ విజేతగా నిలిచింది, రన్నరప్గా స్పెయిన్ నిలిచింది. ఎవరైతే విజేతగా నిలుస్తారో వాళ్ళకి గోల్డ్ మెడల్ ఇస్తారు. స్పెయిన్ రన్నరప్గా నిలిచింది కాబట్టి సిల్వర్ మెడల్ ఇచ్చారు. అంతేకాకుండా అర్జెంటీనాను ఓడించి మనము భారత్ మూడో స్థానంలో ఉంది కాబట్టి మన భారతదేశానికి కాంస్య పథకం అనేది రావడం జరిగింది. ఎవరిని ఓడించడం ద్వారా మనకు కాంస్య పథకం వచ్చిందంటే అర్జెంటీనా అనే విషయం గమనించండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం అండి. ఈ టైంలో ఎందుకోసం అంటే ఇండియన్ హాకీ ఇండియన్ హాకీ అనేది ఫెడరేషన్ ఆఫ్ the international హాకీలో సభ్యత్వం పొంది వంద సంవత్సరాలు అవుతుందన్నమాట. ఈ క్రమంలో ఒక గుర్తింపుగా మనం చెప్పుకోవచ్చండి. మన భారతదేశ హాకీ సమాఖ్య అధ్యక్షుడు వచ్చేసి దిలీప్ టర్కీ అయితే, ప్రపంచ హాకీ సమాఖ్య అధ్యక్షుడు ఎవరంటే తయబ్ ఇక్రమ్. ఎవరంటే తయం తయబ్ తయబ్ ఇక్రమ్ అనేవారు. సో ప్రపంచ హాకీ సమాఖ్యకు అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ప్రతి ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్గా ఉన్న విషయం గమనించండి ఇక్కడ. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి స్వదేశీ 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 అండి. ఎక్కడ చూసినా మనం ఈ మధ్యకాలంలో గమనించండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్లో మన భారత్ ఎలా ముందుకుందో ఒకసారి చూద్దామండి. ఈరోజు స్వదేశీయంగా తయారు చేసుకుంటున్నాం, సెల్ఫ్ రిలయన్స్గా తయారు చేసుకుంటున్నాం, ఇండిజినస్గా తయారు చేసుకుంటున్నాం, ఇలా చెప్తున్న విషయం అన్నమాట. సో స్వదేశీ నౌకను తయారు చేసుకున్నాం, స్వదేశీ అనుజలంతర్గామిని తయారు చేసుకుంటున్నాం, ఇలా స్వదేశీ యుద్ధ విమానాలు తయారు చేసుకుంటున్నాం, అలాంటి నేపథ్యం అనమాట. స్వదేశీ మిజైల్ క్షిపణులు తయారు చేసుకుంటున్నాం, ఇలాంటి నేపథ్యం అనమాట. ఇలా ఇదే ఇదే విధంగా ఇక్కడ స్వదేశీ హైడ్రోజన్ ప్రయాణికుల నౌకను కూడా తయారు చేసుకున్నాం. అంటే indigenous hydrogen commercial vehicle commercial vehicle నౌకను తయారు చేసుకున్నాం. ఇది ఒక హైడ్రోజన్ క్రూయిజ్ అనమాట, ప్రయాణికులకు ఉపయోగపడుతుంది. దాని పేరు ఏం పేరండి? కటమరన్. ఏం పేరు ఫ్రెండ్స్? దాని పేరు కటమరన్. మరి కటమరన్ని సో మరి వారణాసిలో, ఉత్తరప్రదేశ్లోని వారణాసి అండి, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని నమో ఘాట్లో ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారంటే మనకి ఒక సర్బానంద సోనోవాల్ గారు ప్రారంభించారండి. మరి ఒక కేంద్ర మరి ఒక సంబంధించిన మంత్రి సర్బానంద సోనోవాల్, వాటర్ వేస్ అంటే ఇక్కడ జల రవాణా శాఖ మంత్రి అయినటువంటి సర్బానంద సోనోవాల్ ప్రారంభించారు. అంటే Inland Waterways Authority of India, ఐవే I W A అంటే ఏంటంటే inland inland waterways inland waterways inland waterways authority of India అని చెప్పేసి అంటామండి. మరి Inland Waterways Authority of India and Cochin Shipyard Limited, C S L అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్. ఈ కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. సో ఈ సంబంధించినటువంటిది ప్రత్యేకంగా ఈ సంస్థ అభివృద్ధి చేసింది. ఈ యొక్క దీనికి ఏమని పేరు పెట్టారండి? కటమరన్. మరి చైనా దేశం దగ్గర నార్వే, నెదర్లాండ్, జపాన్ దేశాల మధ్య మాత్రమే ఇలా హైడ్రోజన్ ప్రయాణికుల నౌక ఉంది. ఇలా ఘనతను సాధించినటువంటి ఐదవ దేశంగా మన భారత్ ఈరోజు నిలవడం జరిగింది. దాని పేరు ఏం పేరండి? Catamaran. Catamaran is the right answer. Orosaid nib అండి. ఈ ఓరోసైడ్ నిబ్ అనేది ఇటీవల కాలంలో మన ఒక Ministry of the Health and Family వెల్ఫేర్కి చెందినటువంటి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు చెందినటువంటి Central Drug Standards Control Organisation అని చెప్పేసి అంటామండి. సిడిఎస్సిఓ అంటే అర్థమైందండి తెలుసా అండి? సెంట్రల్ డ్రగ్ అంటే కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. వివిధ మందుల్ని ఆ విధంగా ఆమోదం చేయడం. సెంట్రల్ డ్రగ్స్ స్టాండర్డ్స్ వాటి యొక్క ప్రమాణాలు ఉంటాయి. ఎక్కువ చేస్తే ఏం చేస్తారు? కంట్రోల్ చేస్తారనమాట. ఆ సంస్థ చేత మన భారతదేశంలో ఒక మందుకు అనుమతి పొందింది. ఏంటా మందు అంటే మెదడు క్యాన్సర్ అంటే బ్రెయిన్ క్యాన్సర్ చికిత్సకు వాడే ఒక మందుని ఆ విధంగా ఆమోదించారు. ఆ మందు పేరు ఓరాసైడ్ నిబ్ అంటారండి. దీనికి మరొక పేరు ఒరానిగ్ అంటారు, ఒరానిగో, ఒరాసైడ్ నిబ్, ఒరా ఒరానిబ్. ఇటీవల Central Drug Standards Control Organisation చేత ఆమోదించినటువంటి ఒరాసైడ్ నిబ్ అనేది ఏ చికిత్సకు వాడతారంటే మెదడు క్యాన్సర్ చికిత్సకు వాడతారు. నెక్స్ట్ వచ్చేసి మిరాయి కారు న్యూస్లో ఉందండి. మరి టొయోటో సంస్థ టొయోటో సంస్థ అభివృద్ధి చేసింది ఈ మిరాయి కార్లు. ఇటీవల కాలంలో చాలామంది ప్రముఖులు కూడా తీసుకుంటున్నారు. మరి ఇది ఒక హైడ్రోజన్ ఇంధనంతో నడిచే కారు అనమాట. మన భారతదేశంలో ఫస్ట్ టైం హైడ్రోజన్ ఇంధనంతో నడిచే కారు టొయోటో కంపెనీ విడుదల చేసింది. దాని పేరు మిరాయ్ అనమాట. తొలి కస్టమర్ దీనికి ఎవరంటే కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి అయినటువంటి జాతీయ రహదారుల శాఖ మంత్రి అయిన నితిన్ గడ్కరీ. చాలా మంత్రులు కూడా ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి మనకు మిరాయ్ అనేది న్యూస్లో ఉందన్నమాట. మిరాయ్ అంటే సినిమా కాదండి ఇక్కడ, సో ఒక హైడ్రోజన్ ఇంధనంతో నడిచే కారు అనమాట. టొయోటా కంపెనీ అభివృద్ధి చేసింది. కులశేఖర పట్టణం కూడా మన న్యూస్లో ఉంది. ఫ్రెండ్స్, మనందరికీ కూడా తెలుసు, మన ఇస్రో చేపట్టబోయే మన చేపట్టబోతున్నటువంటి ఉపగ్రహ ప్రయోగాలన్నీ మన ఒక శ్రీహరికోట, మన తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, గతంలో షార్ అనేవాళ్ళు, అక్కడ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ప్రయోగ వేదికలు ఉన్నాయి. అంతేకాకుండా రానున్న రోజుల్లో ప్రైవేట్ రంగాన్ని కూడా ఇందులో ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ క్రమంలో ఇస్రో యొక్క రెండవ ఉపగ్రహ ప్రయోగ వేదికని కులశేఖర పట్టణంలో నిర్మిస్తున్నారు. ఈ కులశేఖర పట్టణంలో ఎక్కడుందంటే తూత్తుకూడి జిల్లాలో ఉంది, తమిళనాడు రాష్ట్రంలో ఉంది. రెండు వేల ఇరవై ఏడు నుండి ఇది అమల్లోకి రాబోతుంది. ఇక్కడ కూడా ఉపగ్రహాలు ప్రయోగించబోతున్నారు అని చెప్పేసి ఇస్రో ప్రకటించింది అనమాట. ఆ నేపథ్యంలో కులశేఖర పట్టణం అనేది సేమ్ శ్రీహరికోటలాగా అభివృద్ధి చెందబోతుంది అనే విషయాన్ని గమనించండి. ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం ఒక న్యూస్లో ఉందండి. ఎలా న్యూస్లో ఉందంటే గతంలోనే కర్ణాటక రాష్ట్రం ఒక చట్టం తెచ్చింది. ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులు ఉంటారో, అందులో మహిళా ఉద్యోగులు ఉంటారో, వాళ్ళ నెలసరి వచ్చినప్పుడు, ఋతుక్రమం వచ్చినప్పుడు ఒకరోజు ఆ విధంగా హాలిడే తీసుకోవచ్చు, ఒకరోజు వేతనంతో కూడిన పని దినాన్ని ఇస్తున్నారన్నమాట. అలా సంవత్సరానికి పన్నెండు రోజులు ఇస్తారు. అలాంటి నేపథ్యంలో మరి మళ్ళీ కర్ణాటక హైకోర్టులోకి వెళ్తే కొందరు దానిపైన స్టే ఇచ్చారనమాట. ఆ స్టే ఇవ్వకుండా ఆ స్టేని ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు తీసివేయడం జరిగింది. కర్ణాటక ప్రభుత్వం చేసినటువంటి సూచనతోని, ఆ ఇచ్చినటువంటి ఒక ఆన్సర్తోని ఏంటంటే ఇక్కడ పద్దెనిమిది నుండి యాభై రెండు సంవత్సరాల ఏళ్ళ ఉద్యోగినులు అంటే ఉమెన్ ఎంప్లాయీస్, వాళ్ళు కార్మికులు అయినప్పుడు కూడా, విద్యార్థులు అంటే గర్ల్స్ కూడా, సో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నుండి అంగన్వాడీ ఉద్యోగులకు కూడా, మహిళా ఉద్యోగులందరూ కూడా నెలసరి వచ్చినప్పుడు ఋతుక్రమం సమయంలో ఒక రోజు ఏం చేస్తారంటే సెలవు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. వేతనంతో కూడిన సెలవుని ఇస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. ఇలాంటి నిర్ణయంతో కర్ణాటక అనేది న్యూస్లో ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట మహిళల ఆరోగ్యరీత్యా. సో మత్స్య సిక్స్ థౌజండ్ మనకి India's international India international science festival in India international అంటే భారత్ నిర్వహిస్తుంది పదకొండవ ఇండియాస్ ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్, మరి అంతర్జాతీయ భారత ఈ సైన్స్ ఉత్సవము హర్యానా రాష్ట్రంలో పంచకులు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో మన N I O T National Institute of the Ocean Technology and I I T మద్రాసులు సంయుక్తంగా అభివృద్ధి చేసినటువంటి సముద్రయాన్ కార్యక్రమానికి ఉపయోగపడే మచ్చా సిక్స్ థౌజండ్ అనే మిషన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది, అక్కడ ప్రదర్శించడం అనేది జరిగిందనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరు అభివృద్ధి చేశారు ఏందనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా Maria Corina Machado. So every year కూడా మనకి అక్టోబర్లో అవార్డులను ప్రకటిస్తారు నోబెల్ అవార్డుని. డిసెంబర్ పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నోబెల్ అవార్డుని ప్రదానం చేస్తారు. అంటే ఎవ్రీ ఇయర్ డిసెంబర్ పదిన ప్రదానం చేస్తారు. ఈసారి డిసెంబర్ పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే నోబెల్ అన్ని అవార్డులని స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో ప్రదానం చేస్తారు. నోబెల్ శాంతి బహుమతి మాత్రము ఎక్కడ ప్రదానం చేస్తారంటే ఓస్లోలో, అంటే ఇక్కడ నార్వే రాజధాని ఓస్లోలో ప్రదానం చేస్తారు. బట్ డిసెంబర్ పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నోబెల్ శాంతి బహుమతి ఈ సంవత్సరానికి పొందినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి పొందినటువంటి మరియా కొరీనా మచదో రాలేదనమాట. కానీ ఫైనల్గా తర్వాత రోజు ఆమె నార్వే రాజధాని ఓస్లోలో ఆమె ప్రత్యక్షం కావడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే మరియా కొరీనా మచోడో న్యూస్లో ఉన్నారు. నోబెల్ శాంతి బహుమతి పొందిన ఇరవై ఒక్క మహిళగా అరవై ఏడో వ్యక్తిగా ఆ విధంగా గుర్తించబడడం జరిగింది. మరి మరియా కొరీనా మచదో వెనిజులా దేశ ఒక వెనిజులా దేశ ప్రతిపక్ష నాయకురాలుగా ఎంతో పోరాటం చేస్తున్నారు. వెంటే వెనిజులా అనే పార్టీని స్టార్ట్ చేశారు. గత పదకొండు నెలల నుంచి వారు అజ్ఞాతంలో ఉంటున్నారు. మరి నార్వేలో ప్రత్యక్షం కావడం జరిగింది. గతంలోనే చార్లెస్ టీ మనట్ ప్రైజ్, అంతేకాకుండా బీబీసీ బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ వంద మంది అత్యంత శక్తివంతమైనటువంటి మహిళల జాబితాలో కూడా సో మరి మరియా కొరీనా మచోడో సో రికార్డు పొందడం జరిగింది అనమాట చోటు లభించి. సో ఇవన్నీ మనకి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best. We will meet again next class అండి. Thank you అండి.